యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఒకసారి ఆలకించండి. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని ఒకసారి చూద్దాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. ప్రభునందు ప్రియులారా, ఈరోజు చాలామంది జీవితాల్లో వారికి ఎదురయ్యేటువంటి శ్రమను బట్టి, బాధను బట్టి, అవమానాన్ని బట్టి, దుఃఖాన్ని బట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకే ఎందుకు వచ్చింది ఈ శ్రమ, నాకే ఎందుకు వచ్చింది ఈ బాధ అని చెప్పి వేదన పడుతుంటారు. మనం కనుక ఒకసారి ఆలోచన చేస్తే యోసేపు జీవితంలో ఎన్నో రకాల శ్రమలు వచ్చినాయండి. ఆవేదనకరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఎవరో బయట నుంచి దూషించే వాళ్ళు కాదు, అవమానపరిచేవారు కాదు, సొంత ఇంటి వారే యోసేపుని అవమానపరిచారు, అమ్ముకున్నారు, గోతిలో పడేశారు. ఎన్ని రకాల మాటలను ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. అన్నిటికీ తాలుకున్నాడు. యోసేపుకి ఎదురైనటువంటి ప్రతి పరిస్థితిలో కూడా ఒకటే దేవుని సంకల్పం ఉన్నది. ఎందుకంటే మరలా ఈ అన్నల్ని పోషించాలన్నా, తండ్రిని పోషించాలన్నా కూడా యోసేపు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. ఒక వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే ఆ మార్గంలో ఎన్నో రకాల శ్రమలు, ఆటుపోటులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, రకరకాల పరిస్థితులు వస్తాయి. కానీ చివరికి యోసేపుని దేవుడు ఎలా దీవించాడు అంటే ప్రపంచాన్ని మొత్తం కూడా పరిపాలించేటువంటి ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. ఇప్పుడు తన కుటుంబాన్ని పోషించుకోవడం పెద్ద కష్టం కాదు. ఎంతమంది అయితే జనాంగం ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహారం పెట్టేటువంటి స్థితిలో ఒక అంతా కరువు ఉంది. యోసేపు దగ్గర మాత్రమే ధాన్యం ఉన్నదండి, ఇంకెక్కడా లేదు. యోసేపుని ఏ స్థాయికి నడిపించాడు, ఎన్ని అనుభవాల మార్గాల్లో యోసేపు ప్రయాణం చేసి ఉంటాడో ఒకసారి ఆలోచించండి సోదరి సోదరుడా. ఈరోజు నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ సమాజం కావచ్చు, నిన్ను హేళన చేస్తున్నారా, అవమానపరుస్తున్నారా, సూటిపోటి మాటలతో దుఃఖ పెడుతున్నారా, నువ్వెందుకు పనికిరావు అంటున్నారా? ఒకటి ఆలోచించు. యోసేపు ఇలాంటి అనుభవాల్లో కొన్ని అనుభవాలు యోసేపు కూడా ఎదురైనాయి. కానీ నిరాశపడలా. జైల్లో కూడా సహాయం చేస్తా వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా సహాయపడలేదు. కానీ దేవుడు యోసేపుని వర్ధిల్ల చేశాడండి. ఈరోజు నీ జీవితంలో కూడా ఖచ్చితంగా నీ మీద దేవుని ప్రణాళిక ఉన్నది, నీ మీద అతనికి ఆశ ఉన్నది. నిన్ను కూడా హెచ్చించి అనేక మందికి దీవెనకరంగా చేయాలని ఆయన అనుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజులో నీకు ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవి నాకెందుకు వచ్చినాయి అని చెప్పి నువ్వు బాధపడుతున్నావా, దుఃఖిస్తున్నావా? నీ ద్వారా అనేక మంది దీవెన పొందేలాగా దేవుడు చేయబోతున్నాడు. నిన్ను ఎత్తిపెట్టబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు దేవుడు.
కనుక దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగటాకే ఇలాంటి పరిస్థితులన్నీ కూడా అనుమతించబడతాయి. సమస్తము మేలుకి, అంతా మన మంచికే, ఏదొచ్చినా కూడా మన మంచికే అని విశ్వాసంలో స్థిరంగా ఉండి బలపడి దేవుని మీద ఆధారపడదాం. దేవుడు మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఒకవేళ వేదనలో, శోధనలో, ఇబ్బందుల్లో ఉన్నావా, ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని సమస్తము నా మేలుకే వస్తున్నాయని చెప్పి దేవుని యందు నిరీక్షణ ఉంచి విశ్వాసం ఉంచు. నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యం చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటల చేత నువ్వు ఆదరించబడాలని, దేవుడు నాకు మేలు చేస్తాడని విశ్వాసంలో ఉండి ఆ విశ్వాసాన్ని స్థిరపరచుకొని దేవుని కొరకు బ్రతికే వారిగా ఉందాం. ఈ మాటల చేత మీరందరూ ఆదరించబడాలని ప్రభునామాన్ని బట్టి కోరుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.